పాతూరు గ్రామ పరిధిలో కృష్ణా కరకట్ట వద్ద గంజాయి సేవిస్తున్న 9 మంది యువకులను తాడేపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను సిఐ వీరేంద్రబాబు వెల్లడించారు.
కృష్ణానది కరకట్టకి దిగువన సుమారు 9 మంది వ్యక్తులు గంజాయి కలిగి ఉండి గంజాయి సేవిస్తున్నారని చెప్పి సమాచారం మేరకు తాడేపల్లి పోలీసు వారు వాళ్ళని రైడ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళ యొక్క వివరాలు బండి అఖిల్ అతను, తర్వాత సయ్యద్ మీరా, దుగ్గిరాల సాయి కుమారు, మల్లికార్జున్ రెడ్డి, గోవర్ధన్ రావు, మనోజ్, మాదాస్ నాగార్జున, శ్రీకాంత్ రెడ్డి, బండ్ల ప్రశాంత్, వీళ్ళందరూ కూడా 9 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ వద్ద నుంచి గంజాయి కూడా సీజ్ చేయడం జరిగింది. సుమారు 810 గ్రాములు గంజాయి సీజ్ చేయడం జరిగింది. అలాగే దీనికి సప్లై చేస్తున్నటువంటి ప్రధానంగా రోజా, తర్వాత ఈ వెంకటరమణ అనే ఇద్దరు సప్లై చేస్తున్నారని సమాచారం ఉంది. వాళ్ళిద్దరు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీద ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టాము. అలాగే ఎవరైనా గంజాయి సేవించినా, అమ్మినా, అలాగే ఈ యొక్క చెడు వ్యసనాలకి బానిసయ్యి వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకునే కార్యకలాపాలు ఏమన్నా కూడా వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.